అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు శుభవార్త అయితే ప్రకటన. పెన్షన్ల భారీగా పెంపు 7,000 మరియు 15,000తో వచ్చే నెల 1న అందుకోబోతున్నారు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలతో ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి తప్పనిసరిగా ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. సో ఖచ్చితంగా డైలీ అయితే అప్డేట్స్ అయితే వస్తుంటాయి కాబట్టి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you. ఆంధ్రప్రదేశ్లో వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల పెంపుకై అధికారుల కసరత్తు. ఒక్కొక్కరికి 7,000 రూపాయలు పెన్షన్ల పెంపుపై ఆంధ్రప్రదేశ్ అధికారులు కసరత్తు ప్రారంభించారు. 4,000 పెన్షన్ పెంపుతో పాటు దివ్యాంగులకు 6,000 పెన్షన్ ఏప్రిల్ 1 నుంచి అమలు చేస్తామని టీడీపీ జనసేనలు తమ మేనిఫెస్టోలో ప్రకటించారు. పెన్షన్ అనేది జూలై 1వ తేదీన అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. దీంతో అధికారుల కసరత్తు ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మంది పెన్షన్దారులు ఉండగా వీరి పెన్షన్ కోసం నెలకు 1939 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఏప్రిల్ నుంచే ఈ 4,000 రూపాయల పెన్షన్ పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి 7,000 రూపాయలు. అంటే జూలై 1 ఇచ్చే పెన్షన్ 4,000తో మరియు ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు నెలకు 1,000 రూపాయలు చెప్పిన పెండింగ్లో ఉన్న అమౌంట్ కూడా ఇస్తారు. అంటే జూలై 1న వీరందరూ అందుకోబోయే పెన్షన్ 7,000. అలాగే దివ్యాంగులకు 6,000 పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు జూలై 1న పెన్షన్ పంపిణీ చేయడానికి 4,400 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా. ఆగస్టు నుంచి అయితే నెలకు 2,800 కోట్లు వ్యయం అవుతుందని అధికారులు తేల్చారు. ఈ మేరకు ప్రభుత్వానికి రిపోర్ట్ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మంది దివ్యాంగ పెన్షన్దారులు ఉన్నారు. వీరు ప్రస్తుతం 3,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉండగా వీరి పెన్షన్ను 6,000కి పెంచుతామని కూటమి నేతలు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇవి కాకుండా పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు 15,000 రూపాయల పెన్షన్ అందించేందుకు సిద్ధమవుతున్నారు. కిడ్నీ, తలసేమియా వంటి వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయల పెన్షన్ అందించేందుకు అధికారులు అర్హుల వివరాలను సేకరిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 ఏళ్లకే పెన్షన్ అమలు చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు.